Hello all, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇవాళ రెసిపీ అయితే green మసాలా చికెన్ వండుతున్నా అండి నేను. చికెన్ ఎప్పుడు ఒకటే స్టైల్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా వండుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు, బోరు కొట్టకుండా. సో ఈరోజైతే నేను గ్రీన్ మసాలాతో చికెన్ వండుతున్నా. దానికోసం కడాయి పెట్టుకొని నూనె వేసుకొని సాజీరా, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చికెన్ని అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టి కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఇట్లా చేయడం వల్ల అయితే ముక్కలు చాలా సాఫ్ట్ అయిపోతాయి. తర్వాత చికెన్ వేసుకొని కలుపుకొని కావాల్సినంత ఉప్పు కూడా వేసి కలిపి మూత పెట్టి ఉడకనిస్తూ ఉండాలి. ఈలోపు మిక్సీ జార్లోకి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, పెరుగు అన్నీ వేసుకొని మెత్తటి పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఉడుకుతుంది. ఈలోపు చికెన్లోంచి వాటర్ అన్నీ బయటకు వచ్చి వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడకనిస్తూ ఉండాలి చిన్న మంట మీద. ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్టుని వేసుకొని దాంట్లోనే కొన్ని వాటర్ కూడా కావాల్సినన్ని పోసుకొని మళ్ళొకసారి కలుపుకొని మూత పెట్టి నూనె అంతా పైకి వచ్చేంత వరకు ఉడకనియాలి. తర్ లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కలిపి ఇంకా దించుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, దేంట్లోకైనా. నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.